మన భాష రాదు.
మళ్ళీ ఆడి పోయినా కూడా ఆ పుడుకొని ముక్కాలు వస్తుంది.
స్మెల్ పెట్టాలంట.
మనిషికి
ఏమైందా?
ఆ మనిషికి గుండె ప్రాబ్లం ఉంది.
గుండె బాగైందా?
ప్రాబ్లం ఉండే. బాగా.
గుండె బాగున్నా అదే నేను డాక్టరా?
డాక్టర్ కన్నా ఎక్కువ
దేవతను.
ఎట్లా ఎక్కువ?
ఎక్కువే. అందరి ప్రాణాలు మీరే కాపాడుతున్నారు, మీరే కాపాడుతున్నారు.
గుండె డాక్టర్.
ఇప్పుడు ఎంత డాక్టరు ఒకటే చెప్పేసి పక్కపోతున్నారు, కానీ ఆడ మీరందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళందరూ మా పని అయిపోయింది, మేము ఇంతే, మీరు డబ్బు కట్టండి తీసుకోండి అన్నారు.
గుండె
కానీ మీరు ఆ పని చేయడం లేదు. మీరు ఏం చేస్తున్నారు? అమ్మవారి మీద అందరికీ నమ్మకం కలిగించాలని మీరు ఇక్కడ ఉండే అక్కడ వాళ్ళ ప్రాణం పోస్తున్నారు.
బాగా చేస్తున్నారు.
ఇక్కడి నుంచినే అక్కడ ప్రాణం పోస్తున్నారు మీరు. ఎట్లా చిక్కలేదు, కానీ నాకు నమ్మకం వచ్చింది. ఆడ ఆయమ్మ లేదు, ఇటుక వచ్చేసింది.
వచ్చింది. పడిపోయి
చాలా పరిస్థితిలో పోయినాడు అప్పుడే.
ఏ చాలా ఇబ్బందులు పడినాడు లేండి, కానీ చాలా ఇబ్బందులు పడినాడు. తినేకి అన్నం లేకపోయినా కానీ పోయినాడు.
మాకైతే ఏమి ఉండింది లేదు.
నా దగ్గరకు వచ్చినాడు.
మీరు తీసుకొచ్చింది చాలా గొప్ప. అంటే ఆయమ్మ అక్కడ పక్కన ఎవరిని ఒక్కరిని ఉన్నికోకుండా కూర్చోబెడతాండా. కనీసం చుట్టుపక్కల సాయంత్రం 6 గంటలైతే ఒకరెవరు పడుకునే వాళ్ళు కాదు. అట్లాంటి చోట నుంచి ఆయమ్మని ఇక్కడ తీసుకొచ్చినారంటే అది మీ మీద ఆమెకు ఉండే నమ్మకం అబ్బా. నిజమంటే ఇది మాత్రము దగ్గర ఆవరణలో దగ్గర కూడా ఎక్కడైనా చుట్టుపక్కల ఉండాలన్నా కూడా ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు. మసనకోటలో అంగళ్ళు కూడా బంద్ చేసుకొని పక్కకు వచ్చేసేవాళ్ళు. అట్లాంటి చోట నుంచి ఆయమ్మని ఇక్కడ తీసుకొచ్చి మీరు ఇక్కడ కూర్చోబెట్టినారంటే ఆయమ్మ మీకు ఇచ్చిన అనుగ్రహము ఇక్కడ ఉండే ప్రజలందరికీ మాకందరికీ కూడా మీరు ఇచ్చేసిన ఇది.
అని వచ్చాం నీ మనసులో ఏదన్నా కానీ.
अच्छा हो गया ना, आपको इधर आके आपको आपका
आप कुछ करना कर को ये कर लो, दुआ कर लो.
మళ్ళీ అక్కడ ఆసుపత్రి పూలు పెట్టమని మీ తమ్ముడికి ఏమి
బయటికి పోయిన తర్వాత మీ వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ.
కాళ్ళు రెండు కాళ్ళు యాక్సిడెంట్ అంటే అన్ని చోట్ల చూపించిన, మొత్తం 6-7 లక్షలకు పెట్టుకున్నా, పెట్టుకొని అన్ని ఊళ్ళు తిరిగిన.
ఎక్కడ సీమడ్డే కాలు సీమడ్డే కాలు
మళ్ళా ముత్యాలమ్మ కాడికి పోతే బాగా అవుతుందని ఎవరో చెప్పింది. నాగసముద్రంలో ఉన్నప్పటి నుంచి మేము వచ్చినాం.
కాలు తీసారు, చీమడ్డే కాలు తీసారంటే
బాగుంది.
ఫస్ట్ కాలు తీసారన్నా.
తీసేయాలన్నారు, కాలు తీసేయాలన్నారు. వీటికి వచ్చిన తర్వాత బాగా అయింది.
ఏమిచ్చింది బాబు? ఏమిచ్చినా
అవి నువ్వే ఏమో చెప్పినావు, ఆంజనేయ స్వామికి గుడికి తిరిగి
ఆకులు అట్ట కాదు, యాపాకు చెండుబాకు దంచి దంచి పసుపు పిండి ఫస్ట్, మళ్ళీ ఆకు పోయినవన్నీ కొన్నాళ్ళు ఆకు బాగా కాలు తీసే పని లేదు.
పిండినావు.
రెండు కాళ్ళు బాగున్నాయి ఇప్పుడు.
బాగున్నాయి స్వామి, బాగా రెండు కాళ్ళు బాగున్నాయి. బాగా ఆటో తెచ్చుకున్నాడు, కంతుల్లో బాగా ఆటో నడుపుతున్నాడు. ఇప్పుడు మా అమ్మని తోలుకొని అనంతపూర్లో కన్ను ఆపరేషన్ అయిపోద్ది, అందుకు నేను వచ్చిన.
కాలు తీసుకుంటా కంటిన్యూ అటు పోయి డాక్టర్ రోజు జరుకుంటా, జరుకున్న కన్ను చేసే వరకు ఉంటా, మళ్ళీ వస్తా.
మార్కులు మంచిగా వచ్చినాయి.
కానీ నీకు బెడ్ పడతాను నేను.
బెడ్ పడుతున్నాయి, బెడ్ తక్కువ అయిపోయింది సార్. బెడ్ పడుతున్నాయి, మట్టం కాకపోతే మట్టం బెడ్డే వచ్చింది.
ఇది
బెడ్ రక్తమే వచ్చింది మట్టం.
రక్తం రక్తం కక్కుతుండే. రక్తం కక్కుతుంటే నీకు వచ్చి మొక్కితే రక్తంలా మంచి లేదు, రక్తం ఖరాబ్ అవుతుంది అని చెప్పినావు.
ఒక బకెట్ వచ్చింది సార్. బ్లడ్ క్యాన్సర్.
నేను తక్కువ చేస్తాను నువ్వే చెప్పినావు.
ఏమిటి?
నిమ్మకాయ, యాపాకు, కాకరకాయలు.
నిమ్మకాయ యాపాకు.
నిమ్మకాయ ఆపక ఆకుతే బెడ్ పడతాను.
అవును,
మరి ఈ ఆకు ఇంత బాగా అయితే నేను డాక్టరా?
బాగా నీకు అన్నీ తెలుసు తల్లి, డాక్టర్ కన్నా ఎక్కువ నువ్వు,
అయితే నేను డాక్టరా? అవునా, నేను డాక్టర్ కాదు కదా.
డాక్టర్ కన్నా ఎక్కువ తల్లి నువ్వు.
మళ్ళీ నీకు ఎప్పటికీ ఆ బెడ్ అది క్యాన్సర్ ఎప్పటికి రావు. దీంట్లో ఒక శక్తి వచ్చింటాను, ఈ క్యాన్సర్ ఎప్పటికి రాకూడదు, ఈ బెడ్ ఎప్పటికి పడకూడదు, ఈ ఆకు నిమ్మకాయ ఇది క్లోసు, ఈ క్యాన్సర్ ఇది ఎప్పటికి రాకూడదు. ఇది
జ్వరం వచ్చింది.
చెప్పినవే ఇట్లా బెడ్ పడింది క్యాన్సర్ అనుకున్నావు, ఎవరితో కాదు, నా శక్తి రూపుతో తిప్పేసిన, నా శక్తి రూపుతో తిప్పేసిన, నా శక్తితో తిప్పేసిన.
అవును స్వామి, తక్కువైంది. అవును, తక్కువైంది స్వామి, తక్కువ.
ఏమే
అందరూ దొంగ సాగుని అంత లెక్కలు తీసుకుంటారు, ఎవరు చెప్పరు. ఊరికి మామూలు అందరూ లెక్కలు తీసుకుంటారు, చెప్తుంటారు, పోతుంటారు అంతే.
మళ్ళీ మరి ఇప్పుడు ఎట్లా నమ్మినావు నన్ను? ఇప్పుడు నన్ను ఎట్లా నమ్మినావు?
నా పెళ్ళం పిలుస్తుంటే ఊరికే చూసి వస్తారు, ఊరికి నువ్వు లెక్కి కొంటామన్నా అంటే వచ్చిన స్వామి.
ఇది
ఓ తూరి చూసి పోదురా నీకే తెలుస్తుంది అంటే కూడా నేను రాలేదు స్వామి, మీరే పోయిరా నేను పంపిస్తాను స్వామి. నేను బోర్ ఏమిటివి బోర్ వేసుకున్నా నీళ్ళు పడినాయి, పంట పెట్టుకుంటే పంట పండింది బాగానే, టమాటాకు 4 లక్షలు వచ్చిందే. మళ్ళీ నీళ్ళు తగ్గే స్వామి, అరటి పెట్టాలనుకుంటే ఇప్పుడు అరటి పెట్టినాను స్వామి 4 ఎకరాలు, ఇంకా 3 ఎకరాలు బీడుంది, ఏం పెట్టాలనేది దిక్కు తెలియ.
నువ్వు ఏదైనా పంట ఏమని పెట్టు, కంది కానీ టమాటా కానీ నువ్వు ఏదైనా పంట ఏమని పెట్టు, పెట్టి నన్ను అడుగు,
టమాటా పెట్టాలనుకుంటున్నాను స్వామి.
సరేలే సరేలే స్వామి.
పెట్టి నన్ను అడుగు.
అదే స్వామి, దానికోసమే వచ్చినా స్వామి.
ఇప్పుడు ఇప్పుడు నమ్ముతావా?
నమ్మే స్వామి వచ్చినది, ఐదారు మాట వచ్చిన స్వామి.
నమ్మిండుకొనే కదా స్వామి పంట పండించుకుంటాండేది, నమ్మిండుకొనే కదా పంట పండిస్తాండే స్వామి. మళ్ళా పైరు పెట్టేకల్లా వచ్చి అడిగేకి వస్తాడు స్వామి.
పక్కలో వాళ్ళు బోర్లు కూడా వేయలేదు స్వామి వాళ్ళు.
పైరు పెట్టేకల్లా అడిగి వస్తాము, ముందు ఆయమ్మకి టెంకాయ కొట్టుకొని వచ్చి మనం అడుగుదాము అంటాడు.
ఈ అమ్మకి మెయ్యల్ల బబ్బులు లేస మొత్తము.
ఏం దొరుకుతున్నావు? ఇదో పిల్లలు నా కొడుక్కి కొద్దిగా ఆరామేడు కదా, అదే నమ్ముకుందా దొరుకుని వచ్చింది, బాగా అవుతుందమ్మా.
ఇట్లా 5 నెలల పిల్లప్పటి నుంచి లేసున్నట్లు వచ్చాడు. అంత పూనా ఊరికి పోయేసి, పూనాకు కానీ పోయేసి, పూనాకి కర్నూలుకి
ఎక్కడ మరి నాతో అయితే నాతో అవుతుంది. అసలు కొంగెత్తు కొంగది చేతితో చేతి పోయా.
చూపి
చేసి
5 నెలల పిల్లప్పటి నుంచి
అసలు ఈ గాయానికి పోవాలంటే యాపాకు చెండు బాకు పిలేకుండు పసుపు దంచి ఇది బాగా అయినాక శివునికి ఏటేటా అవసరం చెప్పిల్ల. ఈ బాబు ఉన్న సంవత్సరము అవసరం చెప్పిల్ల.
చేస్తాను. కొండలు లేకుండా కొండలు ఇస్తావు, కాళ్ళు లేకుండా కాళ్ళు ఇస్తావు, మాటలు లేకుండా మాటలు ఇస్తావు. మాకు నమ్మకమైందా?
ఎట్లా నమ్మకం?
నా కొడుకే ఇట్టుండే కదా, కొద్దిగా రొంత కాలు సార్లు లూజిందావా?
ఏమేం భూ పోదు నేల పోదు ఏమాత్రం లేదు. ఫోన్లో చూసి వస్తుంది. మన వారం వచ్చి ఇంకా ఆయన మీద దర్శనం పొందలేదు అనుకొని పోతుంది. రోంతు మేలు, రోంతు మేలు నడుస్తున్నాడు, వస్తుంది పొద్దు.
నడిచాక వస్తుంది ఇప్పుడు బాగా ఇంట్లో.
ఇస్తా నా పేరు పెట్టాల.
అదే కరెక్ట్. డేట్ ఎంత ఏ గట్టిగానా వెనక ముందు
ఆతత్తవా ఇంత ముందు
మళ్ళీ నాకెట్ట
తెలుసు, అంతా తెలుసా నీకు? అంతా తెలుసా?
వాడింటి పెట్టినా
పోయింటావు లేదు,
ಇವತ್ತ ಬಂದಿವ.
వాడి బతుకు నాకెట్ట కొత్త ఈ మాట నాకు ఎట్లాగో
అది అంతా తెలుసు. నువ్వు ఆడ ఈ కట్ట ఎక్కేది అప్పుడే నీకు ఎంత తెలుసు. ఆడినంటే చూపుతుంటుంది అప్పుడే.
డేట్ కరెక్ట్ కావాలంటే ఉలుసారు ఉలుసారు 11 రోజులు తగల. డేట్ ఏముందో 11 రోజులు తగల.
తాగల
ఆ డేట్ కరెక్ట్ అయినాక మానుకోవాలా. ఈ పాప ఎత్తుకొని పోయి 60,000 కట్టాల.
డేట్ కరెక్ట్.
11 సంవత్సరాలు పుట్టమాలు పోయాల.
11
పోసి నాకు ఒక పంతంలో ఎంత చేయాల.
చేస్తా.
కదా బిడ్డనిచ్చినావు కదా,
నాకు గుర్తు కావాలి కదా బిడ్డ.
5 నెలలు వచ్చి పేరు పెట్టుకొని నీ ముడుపు చెల్లించిపోతాము. ఒడిబియ్యం కట్టమన్నావు కదా, చెల్లించిపోతాము.
నువ్వు ఎక్కడెక్కడ పెట్టివి ఆసుపత్రికి?
కళ్యాణము అనంతరం అన్నీ తిరిగినాము.
ఎన్ని లక్షలు అయిపోయినాయి?
80,000 వరకు అయిపోయింటావు. రోజు గుండె నెమ్ముంది, ఊపిరితిత్తులు అన్ని నెమ్ముడని ఐసులో పెట్టిండ్రు. వీటికి వచ్చి మల్లెపూల వాసన చూసినానా, పోండి ఏం లేదంటే ప్రాబ్లం లేదు అంతే.
ఫస్ట్ ఏమన్నారు?
ఫస్ట్ ఊపిరితిత్తులు గుండె అంతా నెమ్ముంది, ఐసులో పెడతామన్నారా. ఓ రోజుకి 20,000 అవుతుంది అన్నారా. వీటికి వచ్చి మల్లెపూల వాసన చూడన్నావు, అటు వేతలకి ఏం లేదు, సాయంత్రంకి ఇంటికి పోండి అన్నారా. మల్లెపూలు ఒక్కటి ఇచ్చిండ్రు.
మల్లెపూల ఎంత అడిగినారు రోజుకి?
20,000 అడిగిండు ఐసీలో పెట్టాక.
ఎన్ని రోజులు ఉండమన్నారు?
5 రోజులు ఉండమన్నాడు.
నేనేమి ఇచ్చిన మళ్ళీ పూలు అప్పుడు 5 రోజులు ఆసుపత్రిలో 20 రోజులు కన్నారు.
పూలు ఒక్కటి ఇచ్చినావు,
మళ్ళీ నేను ఉత్త పొలతో దీంట్లో ఏముంటుంది?
నువ్వే ఉంటావా కానొస్తావా నువ్వు? మాకే పిల్లలు కారు అనేది అప్పుడే నిమ్మకాయ ఇచ్చే నిలబెట్టినావు, ఇదేమి లెక్క?
ఇది ఇది
డాక్టరు పిల్లలు కారు అనేడా, వీటికి వచ్చినా కొన్ని నిమ్మకాయ ఒకటి ఇచ్చినావు అంతే.
పిల్లల కారణంగా
కారు అనిండ్రే, నీటి పొడుగులు ఉన్నాయి అని పిల్లలు కారు అనిండ్రే, ఇదే నిమ్మకాయ ఇచ్చినావు, అదే ముట్టుకట్లే నిలబడతారు అన్నా, అదే ముట్టుకట్లే నిలబడింది.
నీకు ఆ లింగం మీద తాపండి, మీకు అర్థమవుతుంది.
నాకు
ఒక 22 లక్షలు అప్పు అయిపోయిందా. ఈ తాక ఒక 3 వారాలు వచ్చింటున్నా. ఆయమ్మ 2 వారాలు నిమ్మపండు కూడా ఎలా మళ్ళా వారం నిమ్మపండు ఇచ్చిండా. ఆయమ్మకు ఒక ముడుపు కడితే 22 లక్షలు ఒక 4,000 నారలా పుట్టా అప్పులు తెంచుకుంటే. అప్పటి ఇంకా మహాతల్లిని వస్తా ఉండా ఎవరినన్ను అడిగిన వాళ్ళకి మంచిది.
అన్నా మా 20 లక్షలు అప్పు ఉంది అటు చేస్తావు మనము అన్న మొత్తం లాస్ట్ చిన్నది. నువ్వు ఈ పంట ఈ ఎర్రదాన పంట చెప్పిన ఎవరైనా కానీ ఎర్రదాన పంట పెట్టి రేటు వస్తుందని చెప్పినాను అందరికీ. నీకు ఇన్ని లక్షలు అని చెప్పినాను.
చెప్పిండవు తల్లి, చెప్పిండవు.
నేను చెప్పినా చెప్పు
అదే 20 లక్షలు పుడుతుందిరా, నీ అప్పులు నేను తీరుస్తాను, ఇంక నువ్వు బాగా పుడతావురా అంటే చెప్పిండా. ఆ ప్రకారం ఆయమ్మ ఇచ్చిండా. మాకే మంచిది అంటే నలుగురికి చెప్పినా కూడా
మాట కాదు చెప్పినా 20 లక్షల పైన దాటిందా లేదా?
దాటింది తల్లి.
దాటిందంటే దాటిందను.
లేదు
మరి 20 లక్షల పైన వస్తుంది నాకెట్ట కొత్తు, నీ అప్పంత తిరుపతి నాకెట్ట కొత్తు.
లేదు వచ్చింది తల్లి, నీకు తెలియదు ఏముందమ్మా.
తెగుతాయి అని మళ్ళీ నువ్వే చెప్తావు.
నిన్ను పట్టుకుంటా జరగపా అనుకో, నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
అవును తల్లి, అవును తల్లి. అయిపోయింది అయిపోయింది
29 లక్షలు పంట నీకు నాకు మాట జరిగితే అప్పుడు 22 లక్షలు చెప్పినా జరిగింది.
లేదు
29 లక్షలు ఇప్పుడు నీకు నాకు మాట జరిగింది అనుకో, నేను పెట్టగలుగుతావు.
అయిపోయింది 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 అయిపోయింది.
జరగలేదనుకో నేను పెట్టగలుగుతావు. ముత్యాల పల్లికి చెప్పలే నేను, ముత్యాల పల్లికి చెప్ప అని బాగా చెప్పొచ్చిన, చెప్పొచ్చి గడ్డకు వచ్చిన గడ్డకు
4 ఏళ్ళ నుంచి స్వామి పిడిసాకొట్టుకుంటుంది స్వామి.
అది చెప్తా సంవత్సరం.
స్వామి.
ఇప్పుడు ఒక మంచి అనిపిస్తా, నిన్ను ఆకు ఎక్కించుకో.
స్వామి. ఓకే
9 రోజులకి ఓ మంచి అనిపిస్తాను. ఆడ చెట్టుకి మాట వచ్చినాయి, ఇది ముగ్గురు జరిగింది. ఆ ఆకు ఎక్కించుకో. 9 రోజులు ఎల్లిపాయలు, ఎల్లిపాయ ఉప్పురాయి
స్వామి.
అవును తల్లి.
బంకి రాకు అటు 9 51 రోజు తినాల. 50 కిలో మేకపాలు తాగుతేనా ఈ వాయి పోతుంది. వాయి బాగా అయితేనా నిన్ను పట్టుకుంటా, వాయి బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
సరే స్వామి.
మేకపాలు బంకి రాకు నిన్న నాకు పెట్టుకోను, దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోను. దినం 3 ఆకులు 50 కిలో తినాల. మళ్ళీ ఇది అయిపోతుంది కానీ మళ్ళీ పిక్కొచ్చుకోను. మనం
సరే స్వామి. సరే స్వామి.
వాయి బాగా అయితే నిన్ను పట్టుకుంటా, వాయి బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
స్వామి. సరే స్వామి. సరే స్వామి.
అయిపోతుంది. పంపినాం తల్లి, నువ్వు ఈ ప్రపంచాన్ని ఏలే అట్లా తల్లి, నువ్వు ఏం చెప్తే అది అయి జరుగుతుంది తల్లి.
ఇదా
అవును తల్లి.
నెల నెలకు వస్తుండే, నెల నెలకు పిల్లోనికి పిరిచి వస్తుండే. ఇటుకొచ్చిపోయినాక బాగా అయింది. ఇప్పుడు ఇటుకొచ్చిపోయినాక బాగా పిరుసు బాగా అయిందవ్వా, బాగా అయింది.
ఇది వాయి బాగైందా?
లేకుంటే నెల నెల వస్తుండే. ఇటుకొచ్చి అడుగు పెట్టిపోయినాము, బాగా అయింది. ఇప్పుడు కాలు చెయ్యి ఒకటే వచ్చి ఒక మొక్కను పోయినాం.
ఇది
జ్వరం వస్తే అయిపోయి ఫుల్ వచ్చిందంటే ఫిట్స్ వస్తాయి. ఇప్పుడు హాస్పిటల్ పోయినాము, సిరప్ ఇచ్చింది. ఇడికొచ్చి పోయినాము, తగ్గింది అప్పుడు నుంచి.
ఇటుకొచ్చినాక మాటలు కూడా వస్తున్నాయి.
బాగా.
చాలా గ్రేట్ అమ్మా నీవు.
నువ్వు ఇచ్చినదే కదా,
వీటికొచ్చి పోయినాము, ఒడి బియ్యం ఇచ్చి నెలకే నిలబడుతుంది అనింది, నెలకే నిలబడింది.
నువ్వు చెప్పింటేనే
చాకు తమలపాకు ఒంటి కప్పులు నూనె దంచి ధైర్యాన్ని అంటే ఎవరే బాగా దాన్ని సంకలిస్తాను. ఇప్పుడు మాట వస్తుంది లేదా?
బాగా మాట్లాడతాడు,
నీ మాట వస్తుందంటే వస్తాను చెప్పు, లేదంటే
బాగా మాట్లాడతాడు, బాగా మాట్లాడతాడు.
మాట్లాడుతున్నాడు. బాగా మాట్లాడుతున్నాడు.
సెల్లో చూసినానబ్బా, తిరుపతి.
ఎవరు మీది? తిరుపతి.
మా వాడుకున్న ప్రాబ్లం అన్నీ సెల్లో చూసిన, వాళ్ళకి జరిగినాయి, అందుకనేసి వచ్చిన.
తిరుపతిలో చూసినావా?
5 లక్షలు పెట్టాం వీడికి, ఇది మూడో సంవత్సరము. ఇంతవరకు నడవలే, కూర్చోలే, మెడ కూడా నిలబడలే.
రైటేనా? నేను తొలిచాను చెప్తుందా? తమలపాకు ఒంటి కప్పులు తల దంచి నూనెకేలా నూనెకేసి ఆ మెడలు నీళ్ళు పెడతావు.
గుంట కప్పురము.
నీళ్ళు పేరు తమలపాకు దంచి ఒంటి కప్పు దంచి నూనెకేసి జై రాంజనే అంటే అయితే అమ్మవారికి ఎవరు ఈ పిల్లలతో బాణకుండు పంపిస్తారు.
ఏం నూనె?
ఈ పిల్లలు నడిస్తే 9 ఏళ్ళలో బాణకుండు పంపిస్తాను
మోపిస్తాను, మోపిస్తానబ్బా.
అనుకో. మాట సరిగ్గా లేదు, మెడ లేవు, మాట లేదు, మెడ లేదు, ఏమి లేవు.
మాట కూడా
బంక పండు ఆకు, జిప్పు పండు, జిప్పు పండు ఎల్లిపాయి పాలు, ఆ పాలు కలిపి పాలుకుంటూ పోయి ఆ వాయి పోతుంది.
అది కాలు ఇట్లా ఇట్లా అంటాడు.
జిప్పు పండు ఆకు ఎల్లిపాయి దంచి ఎల్లిపాయి ఒక ఆకు ఎల్లిపాయి దంచి మీ ఆకు పాలు ఆ పాలు కానీ పాలుకుంటూ పోయి అట్లా 51 రోజు పోయి బాగైనాక నువ్వు ఎవరిని మొక్కో.